హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి పెరిగిన ధరలు అయితే అమలు కాబోతున్నాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఈ రోజు నుంచి రైల్వే శాఖకు సంబంధించి ఛార్జీలు అయితే పెరుగుతున్నాయి. పెరిగిన ఛార్జీలు డిసెంబర్ ఇరవై ఆరు అంటే ఈ రోజు నుంచి అమల్లోకి రానున్నాయి. రైల్వే శాఖ కొత్తగా ప్రతిపాదించిన ఛార్జీల పెంపు శుక్రవారం నుంచి అమల్లోకి రానుంది. ప్రతి కిలోమీటర్కి కొద్దిగా అంటే ఒకటి లేదా రెండు పైసలు పెంపు ఉన్నప్పటికీ కూడా సబర్బన్ ప్రయాణికులు, సీజన్ టికెట్దారులపై భారం పడకుండా చర్యలు తీసుకున్నారు. సాధారణ ప్రీమియం రైళ్లకి కొత్త ఛార్జీలు వర్తిస్తాయి. రిజర్వేషన్ ఫీజు, సూపర్ ఫాస్ట్ ఛార్జీల్లో కూడా ఎలాంటి మార్పు లేదని రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు. కాగా సెకండ్ క్లాస్ ఆర్డినరీ ఛార్జీల్లో కిలోమీటర్కు ఒక పైసా పెరుగుతుండగా ప్రయాణించే దూరాన్ని బట్టి కొన్ని స్లాబ్స్ అయితే పెట్టడం జరిగింది. సెకండ్ క్లాస్ సిట్టింగ్ ప్రయాణికులు రెండు వందల పదిహేను కిలోమీటర్ల వరకు ఎలాంటి ఛార్జీ పెంపు ఉండదు. ఎందుకంటే లోకల్లో ట్రావెల్ చేసే సీజనల్ టికెట్దారులు మ్యాక్సిమం రెండు వందల కిలోమీటర్ల లోపలనే ప్రయాణిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక రెండు వందల పదహారు కిలోమీటర్ల నుంచి దాదాపుగా ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి మొత్తం టికెట్పై ఐదు రూపాయలు, ఏడు వందల యాభై ఒకటి నుంచి మళ్ళీ రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం దూరానికి పది రూపాయలు, అలాగే పన్నెండు వందల యాభై ఒక్క కిలోమీటర్ నుంచి పదిహేడు వందల యాభై కిలోమీటర్ల దూరానికి పదిహేను రూపాయలు పెరుగుతుంది. ఇక రెండు వేల రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉన్నట్లయితే కనుక ఇరవై రూపాయల చొప్పున అదనంగా ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. మరోవైపు మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో సెకండ్ స్లీపర్ ఏసీ క్లాసుల్లో ప్రయాణించేవారు కిలోమీటర్కు రెండు పైసలు చొప్పున ప్రస్తుత టికెట్ ధర కంటే అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. కొత్త ఛార్జీలు అమలు ముందు జారీ చేసిన టికెట్లపై ఈ పెంపు వర్తించదు. అంటే ఇప్పటికే రిజర్వేషన్లు చేయించుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి టికెట్ రేటు వర్తించదు కొత్త పెరిగిన ఛార్జీలు. ఇక ఈ రోజు నుంచి ఎవరైతే రిజర్వేషన్లు చేసుకుంటారో వారికి మాత్రమే పెరిగిన ఛార్జీలు అయితే వర్తించడం జరుగుతుంది.